అలపర్తి రామకృష్ణ గారి రచన కొంగుముడి ఆరవ భాగం. నువ్వెళ్ళిపో, మా అబ్బాయి ఇంట్లో ఉన్నాడు అన్నాడు వర్షిత్ ఆమెకి దూరంగా జరిగి. I love you darling. మీ అబ్బాయి ఉన్న గదిలో కాకుండా మరో గదిలో సెటిల్ అయిపోదాం అందామె. ఒళ్ళు మండిపోయింది అతనికి. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా? మళ్ళీ మా ఇంటి వైపు వస్తే నిన్ను ఉద్యోగంలో నుంచి పీకేసి నీకు రావాల్సిన జీతం సెటిల్ చేసి పంపించేస్తాను అన్నాడు పెద్దగా అరుస్తూ. సుప్రియ హడలిపోయింది. బాస్ సరైన మూడ్లో లేడు. తన బ్యాడ్ లక్ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుప్రియ. తలుపు వేసేసి బెడ్రూంలోకి వెళ్ళాడు వర్షిత్. మెలకువగా ఉండి గదిలోకి వచ్చిన తనను చూస్తున్న కొడుకును చూసి కదిలిపోయాడు. వాడి పక్కన పడుకొని ఇంకా నిద్రపోలేదా కన్నా తల నిమురుతూ అడిగాడు. ఆ అమ్మాయి మన ఇంటికి ఎందుకు వచ్చింది అంటూ తండ్రికి మరింత దగ్గరగా జరిగాడు విశాల్. మన ఇంటికి రావద్దని కోప్పడ్డాను, ఎవ్వర్నీ రానివ్వంలే అన్నాడు కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. తండ్రి ఛాతీ మీద చెయ్యి వేసి నిద్రలోకి జారుకున్నాడు విశాల్. హరిణి ఇంట్లో నుంచి వెళ్ళిపోకముందు మ్యాగజైన్ పేజీలు తిరగేస్తూ విశాల్కు ఒకవైపు తను ఉండేవాడు. మరో పక్కన ఆమె పడుకొని వాడికి పంచతంత్రంలోని కథలు చెప్తూ ఉండేది. వాడు నిద్రపోయాక లైట్ ఆఫ్ చేసి ఆమె పక్కన చేరేవాడు. ఓ రాత్రిపూట వాడికి మెలకువ వచ్చి ఇద్దరి మధ్య దూరేవాడు. రోజూ అలాగే జరుగుతూ ఉండేది. వేరే గదిలో పడుకోమన్నా పడుకునేవాడు కాదు. హరిణి గుర్తుకు రాగానే నిద్రపట్టక పక్క మీద అటూ ఇటూ మెదిలాడు వర్షిత్. సంక్రాంతి మూడు రోజులుందనగానే జగదీష్ వచ్చేశాడు విశాల్ని తీసుకువెళ్ళటానికి. సెలవులు ఇంకా ఉన్నాయిగా, పండుగ తర్వాత మీ మనవణ్ణి తీసుకుని వెళ్దురుగాని అన్నాడు వర్షిత్ మామగారితో. అమ్మాయి తీసుకువచ్చేయమంది. పండక్కి గరికపర్రు తీసుకువెళ్ళి విశాల్కు పల్లెల్లో జరిగే సంక్రాంతి సంబరాలు చూపించాలట అన్నాడు జగదీష్. విశాల్ని తీసుకువెళ్ళాడు జగదీష్. ఇల్లు బావురుమన్నట్లు అనిపించింది వర్షిత్కు. సంక్రాంతికి హరిణి గరికపర్రు వస్తుందని తెలిసి ఇంటికి రంగులు వేయించాడు. ఇంట్లో వస్తువులన్నీ సర్దించాడు మౌర్య. ఏమిటా హడావుడి? ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగబోతున్నదా అని అడిగారు చుట్టుప్రక్కల వాళ్ళు. సంక్రాంతి పండగ కదా బాబాయ్, మన రైతుల పండగ, అందుకనే ఇల్లు శుభ్రంగా ఉంచాలి కదా, చుట్టాలు కూడా వస్తున్నారు సమాధానమిచ్చాడు మౌర్య. హరిణి వస్తుందన్నందునే కొడుకు హడావిడి పడుతున్నాడని సంధ్యావళికి తెలుసు. మూడు రోజులు ఇంట్లో ఉండబోతున్నదని తెలిసి కొడుకు ఇంత ఉత్సాహం చూపిస్తున్నాడు. అదే ఆ అమ్మాయి భార్య అయితే ఇంకెంత ఆనందపడేవాడో అనుకుందామె. ప్రాప్తం లేదు నిట్టూర్పు విడిచింది. అమ్మకు సరిగ్గా ముగ్గులు వేయడం రాదని పక్కింటి పిన్నిగారికి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు పెట్టమని అడిగాడు. బంతిపూల దండలను ద్వారాలకు కట్టించాడు. కారు ఇంటి ముందాగి హరిణి కారు దిగుతూ ఉంటే అదే మొదటిసారి ఆ అమ్మాయిని చూస్తున్నట్లు కళ్ళు ఆర్పకుండా మైమర్చి చూస్తూ ఉండిపోయాడు మౌర్య. విశాల్ కారు దిగగానే పశువుల సావిడి వైపు పరిగెత్తాడు. అంతకుముందు తండ్రితో కలిసి ఆ ఊరు ఒకసారి వచ్చాడు. వాడికి ప్రకృతి అందచందాలు పరిచయం చేశాడు మౌర్య.
కోయిల పాటలు, పక్షుల కిలకిల రావాలు వినిపించాడు. వరి పొలాలు, చెరుకు తోటలు చూపించాడు. పచ్చని చెట్ల పేర్లు వాడికి చెప్పాడు. ఆకాశంలో ఏర్పడే రంగులు, సూర్యోదయం, సూర్యాస్తమయం, వెన్నెల అందచందాలు వాడికి వివరించాడు. వర్షం కురిసి వెలిశాక ఆకాశంలో ఏడు రంగులలో ఏర్పడే హరివిల్లు వాడిని బాగా ఆకర్షించింది. వెన్నెల్లో చుట్టుప్రక్కల పిల్లలతో ఆడుకున్నాడు. కాలువల్లో ప్రవహించే నీటి ప్రవాహం చూసి ఎగిరి గంతేశాడు. గట్టు మీద గడ్డి పరకలు, చెరువులోని బాతు జంటలను, ఎగిరిపడే చేపపిల్లల్ని ఆసక్తిగా చూశాడు. విశాల్ పుట్టి పెరిగింది హైదరాబాద్. అవన్నీ వాడి అనుభవంలోనికి రానివి. అందుకే వాడు వాళ్ళమ్మ గరికపర్రు వెళ్తున్నామంటే ఆనందంతో ఎగిరి గంతులు వేశాడు. పశువుల సావిడిలోకి వెళ్ళి ఆవు దూడను నిమురుతూ ఉండిపోయాడు. పశువులకు గడ్డి పరక తెచ్చి వాటి ముందు ఉంచాడు. పల్లెటూరు విశాల్కు అద్భుత ప్రపంచంలా కనిపిస్తూ ఉంది. మా అబ్బాయి అరటి తోటలు, చెరుకు తోటల దగ్గరకు వెళ్దామంటున్నాడు అంది హరిణి మౌర్యకి ఎదురుగా నిలబడి. ఆమె మోహన రూపం ఎదురుగా కదులుతూ ఉంటే అతనిలో కలవరం మొదలైంది. మాట్లాడేటప్పుడు ఆమె అతి సమీపంగా వచ్చి వంపు తిరిగిన కనుబొమ్మల్లోకి, కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉంటే చెప్పలేనంత బిడియం కమ్ముకు వస్తూ ఉంది. కొంచెం దూరంగా జరిగాడు. అతను గాబరాపడి దూరంగా జరగటం ఆమె గమనించటం లేదు. చిన్నతనంలో ఇద్దరూ కలిసి ఆడుకున్న ప్రదేశమే అది. అతనేం కొత్తవాడు కాదు, మేనత్త కొడుకే. విశాల్తో పాటు ఆమె కూడా పొలం చూడటానికి బయలుదేరేసరికి నువ్వూ వస్తున్నావా? విస్మయంగా అడిగాడు. ఏం రాకూడదా? చిన్నప్పుడు ఇద్దరం కలిసి తిరిగిన పొలాలే కదా. ఇప్పుడేమన్నా మార్పు వచ్చిందా? అడిగిందామె. అది కాదు, మనిద్దరం కలిసి పొలాల్లో తిరుగుతూ ఉంటే ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారో నసిగాడు మౌర్య. భర్తను వదిలేసి నీతో తిరుగుతుందని అనుకుంటారా? నువ్వేం పరాయివాడివి కాదు కదా బావా. బావా మరదళ్ళమే కదా అందామె నవ్వుతూ. అతనేం మాట్లాడలేదు. ఆమె తేలిగ్గా మాట్లాడినా ఏదో బాధను దిగమింగుకొని మాట్లాడుతున్నట్లు అనిపించింది. ఊరి పొలిమేరలు దాటి పొలాల్లోకి వచ్చాడు. పొలం మధ్య ఉన్న గట్టు మీద అందరికంటే ముందు వడివడిగా నడుచుకుంటూ పోతున్నాడు విశాల్. ముందు హరిణి నడుస్తూ ఉంటే ఆమె వెనక అతను నడుస్తూ ఉన్నాడు. నారింజ రంగు అంచు ఉన్న పసుపు రంగు చీరలో మెరిసిపోతూ ఉంది. సాయంత్రం పూట నీడ ఆమె మీద పడుతూ ఉండడంతో మరింత ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంది. బావా, మా వారితో కాపురం చెయ్యకుండా విజయవాడలో ఎందుకుంటున్నానో నీకు తెలుసా? వెనక్కి తిరిగి అడిగింది. ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయా? అవేం కావు. డబ్బు అనవసరంగా ఖర్చు పెడుతున్నావని కోప్పడ్డాడా? కోట్లు ఖర్చు పెట్టినా పట్టించుకోడు అందామె. మనిషి మంచివాడేనని అందరూ అంటూ ఉంటారు. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడని మామయ్య ఎప్పుడూ అంటూ ఉంటాడు. మరెందుకు అతనికి నీకు మధ్య దూరం పెరిగింది? అసలు విషయం తెలుసుకోవాలనే కుతూహలంతో అడిగాడు.
బావా! ఇప్పటి వరకు ఎవరికీ అసలు జరిగిన విషయం చెప్పలేదు. నువ్వెవరికీ చెప్పనని చెప్తున్నాను. వర్షిత్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఇప్పటికీ అతనికి నా పట్ల ఆరాధన, ఆత్మీయత ఏమాత్రం తగ్గకుండానే ఉన్నాయి. కానీ పెద్ద తప్పు చేశాడు వర్షిత్. అతను నాకే సొంతం అనుకునేదాన్ని. మా ఇంట్లోనే నా కళ్ళ ముందే మరో అమ్మాయితో కులుకుతూ ఉండడం చూసి అసహ్యం వేసి వచ్చేశాను. వ్యాపారంలో ఎవరికైనా షేర్ ఇచ్చుకోవచ్చు కానీ నా భర్త మరో అమ్మాయిని షేర్ చేసుకోవటం ఎప్పటికీ సహించను. నా మనసు గాయపడింది. అప్పటి వరకు నిబ్బరంగా ఉన్న ఆమెలో దుఃఖం పొర్లుకు వచ్చింది. అక్కడున్న గట్టు మీద కూర్చొని కళ్ళు తుడుచుకుంది. ఏం మాట్లాడాలో, ఎలా ఓదార్చాలో తెలియక ఆమె పక్కన కూర్చొని పచ్చటి వరిచేను కేసి చూస్తూ ఉండిపోయాడు. పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. సరిదిద్దుకోవాలి అన్నాడు మౌర్య ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి. ఆమెకు కోపం వచ్చింది. జీవన నౌకకు చిన్న కంత ఏర్పడినా నౌక నీళ్లలో మునిగిపోతుంది. క్యారెక్టర్లో క్రాక్ ఏర్పడకూడదు. ఆలుమగల మధ్య బంధం పవిత్రంగా ఉండాలి. ఆడదానికైనా మగవాడికైనా మంచి నడవడిక ముఖ్యం. వ్యక్తిత్వం కోల్పోయాక మనిషి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అందామె కళ్ళు తుడుచుకుని లేచి నిలబడుతూ. విశాల్కు విశాల్ అక్కడికి పరిగెత్తుకు వచ్చాడు. వాడి చేతిలో చిన్న చేపపిల్ల ఉంది. పంటకాలువ ఎండిపోతూ ఉంది. బురదలో ఉన్న చేపపిల్లను పట్టుకున్నాడు. వాడి చేతులకు బట్టలకు బురద అయింది. చేపపిల్లను వదిలేయి అందామె. అయిష్టంగానే వదిలేశాడు విశాల్. అరటి తోటల దగ్గరలో ఉన్న బోరుబావి దగ్గర బోరుబావి దగ్గరికి తీసుకువెళ్ళి వాడి చేతుల్ని కడిగాడు మౌర్య. నీళ్ల సంపు దగ్గర గంతులేస్తూ బట్టలు తడుపుకున్నాడు. వీడి అల్లరి వీళ్ళ నాన్నకు ఇష్టం. ఎంత అల్లరి చేసినా వీడిని ఏమనరు. గోడల మీద పిచ్చి గీతలు గీస్తూ ఉంటాడు. నోటు పుస్తకంలో కాగితాలు చింపి పడవలు చేస్తూ ఉంటాడు. ఏమనరు. వాడి అల్లరి శృతి మించినప్పుడు రెండు దెబ్బలు వేస్తే ఆయన నన్నేమి అనరు కానీ కళ్ళనీళ్లు పెట్టుకుంటారు. వాడంటే ప్రాణం వర్షిత్కి. భర్త మీద ఎంత అసహ్యం పెంచుకున్నా అతని గూర్చి ఆలోచిస్తూ ఉంటుందని అనుకున్నాడు మౌర్య. వర్షిత్ని గురించి చెబుతూనే ఉందామె. రాత్రిళ్ళు దుర్భరంగా గడుస్తున్నాయి వర్షిత్కు. ఎన్నాళ్ళు ఇలా బెడ్ మీద ఒంటరిగా పడుకోవాలి? హరిణితో గడిపిన రాత్రిళ్ళు గుర్తుకొచ్చాయి. ఓ వ్యక్తితో తనకు బాగా పరిచయం ఉంది. అతనికి ఫోన్ చేస్తే చాలు అన్నీ అరేంజ్ చేస్తాడు. అడిగినంత సొమ్ము ఇస్తే చాలు పోష్ లొకాలిటీకి తీసుకువెళ్తాడు. పోలీసులు ఆ ప్రాంతానికి రారు. ఎన్నోసార్లు ఆ మిత్రుడు ఆ విషయం చెప్పినా తను పట్టించుకోలేదు. అతని నెంబర్ కోసం వెతికాడు. అంతకుముందు చేసిన పొరపాటుతో భార్యకు దూరమయ్యానన్న విషయం పూర్తిగా మర్చిపోయాడు వర్షిత్ ఆ క్షణంలో. గంట శ్రేము గంటసేపు శ్రమపడ్డాక అతని నెంబరు దొరికింది. ఎక్కడికి వెళ్లాల్సింది అతను చెప్పాడు. అతను చెప్పిన ప్రదేశానికి వెళ్ళగానే ఒక పెద్ద భవంతిలోకి తీసుకువెళ్ళాడు. అతని చేతిలో నోట్ల కట్ట ఉంచాడు వర్షిత్. నీ ఇష్టం వచ్చినంతసేపు ఇంట్లో ఉండండి సార్. రాత్రంతా ఉన్నా పర్వాలేదు. మీరు పెద్ద పారిశ్రామికవేత్త కాబట్టి ఆ అమ్మాయి కూడా మీరు చెప్పినట్లే వింటుంది అన్నాడు ఆ వ్యక్తి. గదిలోకి వెళ్ళాక తలుపులేశాడు.
బెడ్ షీట్ కప్పుకొని పడుకొని ఉందామె. అతన్ని చూడగానే ఆ అమ్మాయి లేచి కూర్చుంది. అందంగానే ఉందనుకున్నాడు. షూస్ తీసేసి బెడ్ మీదకు చేరాడు. లైట్ తీసేయండి, నాకు నిద్ర వస్తుంది. Just just let me sleep for a while అందామె కళ్ళు నలుముకుంటూ. ఆమె ఇంగ్లీష్లో మాట్లాడటం ఆశ్చర్యాన్ని కలిగించింది వర్షిత్కి. ఏ ఊరు మీది? తెలుసుకొని ఏం చేస్తారు? నీకు పెళ్ళయిందా? ఈ వృత్తిలోకి ఎందుకు దిగావు? సమాధానం చెప్పలేదామె. నీ పేరేంటి అని అడిగాడు. ఈ గదిలో మీరు రెండు మూడు గంటలు ఉంటారు. నా పేరు తెలుసుకుని ఏం లాభం మీకు? ఎందుకో ఆమెను తాకాలనిపించలేదు వర్షిత్కి. ఆ క్షణంలో హరిణి గుర్తుకు వచ్చింది. అప్సరసలా ఉన్నావు, నీ పేరు చెప్పొచ్చు కదా? ఏ పేరు పెట్టినా పలుకుతాను. నన్ను నిద్రపోనివ్వండి కనీసం రెండు మూడు గంటలు. మూడు రోజుల నుంచి పగలు రాత్రి నిద్రలేదు. నిద్రపోవటానికి వచ్చావా? సరే, మీరొచ్చిన పని కానివ్వండి అందామె అతని వైపు తిరిగి. భోజనం చేశావా? రోజూ నిద్రపోవటం లేదా? మా ఇంటి దగ్గర భోజనం చేసే వచ్చాను. హోటల్ భోజనం పడదు. పగలు ఓ చిన్న ఉద్యోగం చేస్తున్నాను. రాత్రిళ్ళు హోటళ్ల చుట్టూ తిరుగుతూ ఉంటాను. పెద్ద సంసారం. మా నాన్న నేను సంపాదించిన డబ్బు లాగేసుకొని తన జల్సాలకి ఖర్చు పెట్టుకుంటాడు. అమ్మ ఇళ్లలో పాచి పని చేస్తుంది. ఓ తమ్ముడు సైకిల్ షాపులో, మరో తమ్ముడు తాపీ మేస్త్రి దగ్గర పనిచేస్తున్నాడు. చెల్లెలు షాపింగ్ మాల్లో పనిచేస్తూ ఉంది. అమ్మమ్మ తాతయ్య మాతో పాటే. వాళ్ళిద్దరే నాకేం కావలసినా అమర్చి పెడుతూ ఉంటారు. ఇంటి సంగతులు చెప్పుకుపోతూ ఉంది. వర్షిత్కు ఆశ్చర్యమేసింది. ఆ అమ్మాయిని కౌగిలించుకోకుండా ఆమె చెప్పే కబుర్లు ఆసక్తిగా వింటూ ఉండిపోయాడు. ఇంతకు మీ పేరు చెప్పలేదు మళ్ళీ అడిగాడు. హాయిగా నిద్రపోయి చాలా రోజులవుతుంది. ఈ రూము బాగుంది. మూడు నిమిషాలు మీతో గడిపి నిద్రపోవచ్చనుకున్నాను. మీరేమో ప్రశ్నలతో విసిగించేస్తున్నారు. Talkers are not great doers అందామె. అంటే? అర్థం కాలేదా? కబుర్లే కానీ కిసుక్కున నవ్వింది. నీ పేరు చెప్పొచ్చు కదా అన్నాడు ఆమె వైపు చూస్తూ. ఏదో ఒక పేరు అనామిక, అపరంజి, హారిక, హరిణి నోటికి వచ్చిన పేర్లు చెప్పుకోతూ ఉంది ఆమె. ఎవరో కొరడాతో వీపు మీద కొట్టినట్లు హరిణి పేరు వినగానే మంచం మీద నుంచి దిగి షూస్ వేసుకున్నాడు. మళ్ళీ ఎప్పుడూ హోటళ్ల చుట్టూ తిరగకు. నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను. మీ కుటుంబ అవసరాలన్నీ తీరేటట్లు జీతం ఇస్తాను. గౌరవంగా పనిచేస్తూ నీకు నచ్చినవాడిని పెళ్లి చేసుకో అన్నాడతను. జేబులో నుంచి విజిటింగ్ కార్డు తీసి ఆమెకు ఇచ్చాడు. తన కారులో ఆమెను ఇంటి దగ్గర వదిలిపెట్టాడు. బ్రోకర్కి ఫోన్ చేసి మళ్ళీ ఆ అమ్మాయి ఇంటి చుట్టూ తిరిగి హోటల్కి తీసుకెళ్ళావంటే నిన్ను పోలీసులకు అప్పచెప్తాను. పోలీస్ కమిషనర్ నా స్నేహితుడే, జాగ్రత్త. ఆ అమ్మాయి జోలికి పోవద్దు బెదిరించాడు వర్షిత్.
కాలాతీత వ్యక్తులు నవల చదివేశాడు మధు. ఆ నవల అవంతికకి ఇచ్చేసి మరో నవల తెచ్చుకుందామని ఆమె గదిలోకి వెళ్ళాడు. భోజనం చేసి వచ్చి మంచం మీద మేను వాల్చింది. మధ్యాహ్నం పూట నిద్రపోయే అలవాటు లేదు. ఎందుకో ఆమెకు జీవితం ఎంతో హాయిగా సాగిపోతుందనుకున్నది. కష్టాలు కడగళ్ళు లేవు. ఉద్యోగం దొరికింది. పేరుకే ఉద్యోగం కానీ పెద్దగా పని ఉండదు. అప్పుడప్పుడు ఆఫీసు పని. హరిణే ఆఫీసంతా చూసుకుంటుంది. తనను ఉత్సవ విగ్రహంలా ఆఫీసులో కూర్చోవటమే. తనకు అప్పగించిన మరో పని మధుని కనిపెట్టుకొని ఉండటం. అతని చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేటట్లు చూడాలి. అతని మనస్సు కష్టం కలిగించే పని చేయకూడదు. గదిలోకి వస్తున్న మధుని చూసి నిద్రపోతున్నట్లు నటించింది. అతనేం చేస్తాడో చూద్దామని గమనిస్తూ ఉంది. మంచం మీద ఆమె పక్కన కూర్చున్నాడు. ఆమెను లేపాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ముద్దబంతి పువ్వులా మురిపిస్తూ కనిపించింది. తన భార్య హిమానీలా కనిపించింది. ముద్దు పెట్టుకోవాలనిపించింది. గుండెలో కోరికలు గుబులు రేపాయి. నుదుటి మీద ముంగురులను సవరించాడు. చెంపలు నిమిరాడు. ఆ మెత్తటి స్పర్శకు అనిర్వచనీయమైన పులకింత కలిగింది. తేనెరంగులో కనిపిస్తున్న ఆమె నడుమును నిమిరాడు. ఆమెకి చెక్కిలిగింత పెట్టినట్లు అనిపించి కిలకిలా నవ్వింది. ఏం చేస్తున్నారు? ఆ గొంతు హిమానీది కాదు. హిమాని అనుకొని ఆమె నడుము మీద చెయ్యి వేశాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? నిజం చెప్పేస్తే మంచిదనుకున్నాడు. హిమాని అనుకొని అనుకొని ఏం చేద్దామనుకున్నారు అందామె. ఏదో ఒక పేరు. అనామిక అప సిగ్గుపడి లేచి నిలబడ్డాడు. కూర్చోండి. మీరేం హద్దులు మీరి ప్రవర్తించలే ప్రవర్తించలేదులేండి అందామె అతని చెయ్యి పట్టుకొని. లాగి బెడ్ మీద కూర్చోబెట్టే ప్రయత్నం చేసింది. అతను బ్యాలెన్స్ కోల్పోయి ఆమెపై వాలిపోయాడు. ఉద్వేగంతో తన మనస్సులోని భావాలను ఆమె ముందు పరిచాడు. నువ్వెంతో నాకు ఆప్తురాలివి. అందరూ నాకు దూరంగా జరిగిపోయే సమయంలో నువ్వు సాన్నిహిత్యం కోరావు. ఎటువంటి స్వార్థం లేకుండా నాకు దగ్గరగా వచ్చేశావు. రెండు విధాలుగా నువ్వు నాకు కనిపిస్తావు. స్నేహితురాలిగా, ప్రేయసిగా కనిపిస్తావు. నీలో కనిపించే ఆ రెండు పార్శ్వాలు నాకెంతో ఇష్టం. కలకాలం నీలో దాగి ఉండాలనిపిస్తూ ఉంటుంది. నీ చల్లని మనసులో ఈ దీనుడికింత చోటు ఇస్తావా? ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు. అతన్ని చూస్తూ ఉండిపోయింది. అతని వెనకవైపునున్న కిటికీ దగ్గర ఏదో చప్పుడైంది. ఆమె చూపులు అటు మళ్ళాయి. కిటికీ దగ్గర తచ్చాడుతున్న వ్యక్తిని చూసి అదిరిపడింది. వాడే దుర్మార్గుడు ఇక్కడకు కూడా వచ్చాడన్నమాట. తను ఎక్కడ ఉందో వాడికి తెలిసిపోయింది. ఏం చేస్తాడో? తన జాగ్రత్తలో తను ఉండాలి. హరిణికి, జగదీష్ గారికి అన్నీ చెప్పేయాలి. ఏమిటి కంగారు పడుతున్నావు అని అడిగాడు మధు. జవాబు ఇచ్చే మనస్థితిలో లేదామె. కిటికీ దగ్గరికి వచ్చి చూసింది. వాడే వాడే. మెయిన్ గేట్ దాటి హడావుడిగా వెళ్ళిపోతున్న సూరయ్య కనిపించాడు. కొంగుముడి తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.